Welcome to Janam Mata. నేను మీ చంద్ర. రాష్ట్రంలో ఎన్నికల పర్వం అయితే ముగిసింది. మరి వచ్చే ఎన్నికల్లో గెలుపోటములపై అందరూ చర్చించుకుంటున్నారు. అయితే రాయలసీమ వైసీపీకి కంచుకోటగా ఉంది. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలే కాదు, అంతకుముందు వాళ్ళ నాన్నగారు కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీకి రాయలసీమ కంచుకోటగా ఉండేది. మరి కాంగ్రెస్ పార్టీ నుంచి విడిపోయి సొంతంగా పార్టీ పెట్టుకున్న తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నామకరణం చేసిన తర్వాత రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కావచ్చు, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కావచ్చు, మెజార్టీ సీట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంది. మరి మెజార్టీ సీట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంటే మరి ఇక్కడ రాయలసీమ జిల్లాలో రెండు వేల ఇరవై నాలుగు పరిస్థితి ఏ విధంగా ఉందో ఒకసారి మనం చూసుకున్నట్లయితే, రెండు వేల ముఖ్యంగా కడప విషయానికి వస్తే కడప నియోజకవర్గంలో మొత్తం పది నియోజకవర్గాలు ఉన్నాయి. పది నియోజకవర్గంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పదికి పది ఆ కడపలో గెలిచింది. అంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పదికి పది ఇక్కడ కడపలో వచ్చి పది నియోజకవర్గాలు ఉంటే పదికి పది రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గెలిచింది. అదేవిధంగా చిత్తూరు జిల్లాలో పద్నాలుగు నియోజకవర్గాలు ఉన్నాయి. పద్నాలుగు నియోజకవర్గాలు ఇక్కడ పదమూడు నియోజకవర్గాలు గెలిచాయి. ఒక కుప్పం మాత్రం వైఎస్ఆర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవలేకపోయింది, ఇక్కడ టీడీపీ గెలిచింది. మరి అదేవిధంగా కర్నూలు నియోజకవర్గాన్ని చూసుకున్నట్లయితే ఇక్కడ పద్నాలుగు నియోజకవర్గాలు ఉన్నాయి, పద్నాలుగు పద్నాలుగు వైఎస్ఆర్సీపీ గెలిచింది. అనంతపూర్లో చూసుకున్నట్లయితే పద్నాలుగు నియోజకవర్గాలు ఇక్కడ ఉంటే పన్నెండు నియోజకవర్గాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల పంతొమ్మిదిలో గెలిచింది. అంటే ఓవరాల్ గా యాభై రెండు ఇక్కడ పద్నాలుగు పద్నా పద్నాలుగు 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 ఇరవై ఎనిమిది పద్నాలుగు ఇరవై ఎనిమిది పద్నాలుగు నా ఇంకో పద్నాలుగు వచ్చి నలభై రెండు నలభై రెండు కడప, మొత్తం యాభై రెండు నియోజకవర్గాలు రాయలసీమలో ఉన్నాయి. యాభై రెండు నియోజకవర్గాలకు గాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నలభై తొమ్మిది నియోజకవర్గాలు గెలిచింది. అంటే క్లీన్ చిప్ చేసింది దాదాపు. అంటే నలభై తొమ్మిది నియోజకవర్గాలు గెలిచింటే ఇక్కడ కడపలో క్లీన్ చిప్ చేసింది, కర్నూలు క్లీన్ చిప్ చేసింది, ఇక్కడ చిత్తూ చిత్తూరులో క్లీన్ చిప్ చేయలేదు, పదమూడు నియోజకవర్గాలు గెలిచింది. అనంతపూర్లో క్లీన్ చిప్ చేయలేదు కానీ పన్నెండు నియోజకవర్గాలు గెలిచింది. మరి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో రాయలసీమలో ఓడిపోయిన నియోజకవర్గాలు ఏంటంటే ఉరవకొండ ఒకటి, అనంతపూర్లో హిందూపూర్ ఒకటి. ఈ రెండు నియోజకవర్గాలు అనంతపూర్లో ఓడిపోయింది. Kadapa clean chit, Kurnool clean chit. మరి ఇంకో నియోజకవర్గం ఏదంటే కుప్పం. మరి రాయలసీమ జిల్లా వాసి అయిన chandrababu Naidu గారు మరి ఎందుకు రాయలసీమలో పట్టు సాధించలేకపోయాడు? మరి ఎందుకు కుప్పం మినహాయించి మిగిలిన ఉమ్మడి చిత్తూరు జిల్లాలో కూడా ఓడిపోయిన పరిస్థితి వస్తుంది అంటే ఖచ్చితంగా ఇక్కడ చిత్తూరు జిల్లా వచ్చి పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి అని వైఎస్ఆర్సీపీకి బలమైన నాయకుడు ఉన్నాడు. ఆయన తన నియోజకవర్గాన్ని తన పార్లమెంట్ పది పరిధే కాకుండా మొత్తం అంటే ఉమ్మడి చిత్తూరు జిల్లాలో తన మార్కును చాటుకొని ఖచ్చితంగా ఉమ్మడి చిత్తూరు జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రెండు వేల పద్నాలుగులో కష్టపడి గెలిపించారు, రెండు వేల పంతొమ్మిదిలో కష్టపడి గెలిపించారు. అదేవిధంగా ఇదే ఉమ్మడి ఆ చిత్తూరు జిల్లాలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా ఖచ్చితంగా ఆ గెలవబోతున్నాం, పద్నాలుగు పద్నాలుగు గెలవబోతున్నాం. వచ్చే ఎన్నికల్లో కుప్పం నియోజకవర్గంలో భరత్ చేతిలో chandrababu Naidu గారు ఓడిపోతున్నారని చెప్పేసి ఇప్పటికే చాలా సందర్భాల్లో అన్నారు. మరి అదే దిశగా ఖచ్చితంగా ఉమ్మడి ఆ చిత్తూరు జిల్లాలో ఇప్పుడు డౌట్ ఉన్న నియోజకవర్గాలు ఏదైనా ఉన్నాయి వాళ్ళకంటే ఒక నగరి నియోజకవర్గం ఒకటి, సెకండ్ కుప్పం నియోజకవర్గం. నగరి నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఆర్కే రోజా ఉంది. ఎమ్మెల్యే ఆర్కే రోజా ఎందుకు ఈ నియోజకవర్గంపై డౌట్ ఉందంటే ఎమ్మెల్యే ఆర్కే ఓటమి కోసం వైసీపీ నాయకులే పనిచేశారని చెప్పేసి ఆవిడ ఆరోపిస్తుంది. మరి ఈ ఆరోపణలన్నింటినీ అధిగమించి రోజా కనుక ప్రచారం కనుక చేసింటే అతి కష్టం మీద అయినా బయటపడే అవకాశం ఉంది రోజా. ఒకవేళ వైసీపీ వాళ్ళు అనుకున్నట్లే కనుక ఆవిడని ఆయనకి ఆవిడకి వ్యతిరేకంగా నిజంగానే పనిచేసింటే నగరి ఒకటి పోతుంది, కుప్పం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి చేజారిపోయే అవకాశం ఉంది. మరి వీళ్ళన్నట్లు నిజంగా కష్టపడి పనిచేసింటే కుప్పం నియో కుప్పం నియోజకవర్గాన్ని మినగా కుప్పం నియోజకవర్గంతో పాటు పద్నాలుగు పద్నాలుగు నియోజకవర్గాలు మళ్ళా చిత్తూరు జిల్లాలో గెలుచుకునే అవకాశం ఉంది. ఇంకా కడప నియోజకవర్గానికి వచ్చేసరికి ఇక్కడ ఎన్ని అవరోధాలు ఉన్నా, ఎన్ని అడ్డంకులు ఉన్నా, ఎన్ని లోటుపాట్లు ఉన్నా, ఎన్ని తప్పులు ఉన్నా కూడా చివరికి సీఎం మకం జగన్మోహన్ రెడ్డి గారి ముఖం చూసి ఖచ్చితంగా మా జిల్లా వాసి సీఎం అవుతాడని చెప్పి ఉద్దేశంతో వాళ్ళు కసిగా పనిచేసి ఎన్ని ఆటపోట్లను ఎదుర్కొనైనా సరే పదికి పది వాళ్ళు గెలుచుకునే విధంగా ఉంటుంది. అదే దిశగా ఉంది. ఇక్కడ ఖచ్చితంగా మొదట్లో ఏమనుకున్నారు, ప్రొద్దుటూరు జమ్మలమడుగు పోతుంది అనుకున్నారు. కానీ ప్రొద్దుటూరు జమ్మలమడుగు పోతుంది అన్నప్పటికీ ఎట్టకేలకు వైఎస్ ఫ్యామిలీ చే కలుగ చేసుకుని ఖచ్చితంగా మనం కనుక చేజార్చుకుంటే బాగుండదు, ఖచ్చితంగా ఈ నియోజకవర్గాలు కూడా గెలవాలి, ఖచ్చితంగా కంచుకోటలో మనమే ఓడిపోతే కనుక మనం రేపు పొద్దున వేరే జిల్లా వాళ్ళకి మనం ఏం చెప్పుకుంటాం, ఖచ్చితంగా మన ఎమ్మెల్యే అభ్యర్థిని కాకుండా సీఎం అభ్యర్థిని చూసి ఓటేయండి, జగన్మోహన్ రెడ్డి గారు ముఖం చూసి ఓటేయండి అని చెప్పి వైఎస్ ఫ్యామిలీ గట్టిగా తిరిగింది. ఇక్కడ దీనికి తోడు కడపలో ఎంపీగా షర్మిల పోటీ చేస్తున్నప్పటికీ షర్మిలని సైతం ఓడించండి, ఇబ్బంది లేదు, మనకు కావాల్సింది ఫ్యాన్ గుర్తు, జగనన్న సీఎం, జగనన్న ఎవరని చెప్తే వాళ్ళని గెలిపించాలని చెప్పేసి వైఎస్ ఫ్యామిలీలో సునీత షర్మిలతో మినహాయించి మిగిలిన ఫ్యామిలీ మొత్తం జగన్మోహన్ రెడ్డి గారి గెలుపు కోసం కడప నియోజకవర్గ ఆ గెలుపు కోసం పనిచేశారు. మరి ఇంకో నియోజకవర్గం కర్నూలు నియోజకవర్గాన్ని చూసుకున్నట్లయితే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కూడా రెండు నియోజకవర్గాలు మినహాయించి అప్పుడు కూడా పన్నెండు నియోజకవర్గాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంది రెండు వేల పద్నాలుగు. అదే రెండు వేల పంతొమ్మిది విషయానికి వస్తే కనుక ఇక్కడ పద్నాలుగు పద్నాలుగు నియోజకవర్గాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంది. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు పరిస్థితి ఏంటంటే ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్ని జిల్లాల్లో క్లీన్ చిట్ చేసే దిశగా పావులు కదిపింది. అందులో భాగంగానే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ కడప కర్నూలు జిల్లాల్లో ఖచ్చితంగా క్లీన్ చిప్ చేసి ఈ ఇరవై నాలుగు నియోజకవర్గాలు వైఎస్ఆర్సీపీ జేబులో ఉన్నాయని చెప్పేసి వాళ్ళు గట్టిగా నమ్మబలుకుతున్నారు. మరి ఇంకో జిల్లా ఏదంటే రాయలసీమలోని ఇంకో జిల్లా ఏదంటే అనంతపూర్ జిల్లా. ఇక్కడ పద్నాలుగు నియోజకవర్గాలు ఉన్నాయి. పద్నాలుగు నియోజకవర్గాల్లో చైతన్యవంతమైన రాజకీయంగా చైతన్యవంతమైన జిల్లా ఏదైనా ఉంది రాయలసీమలో అంటే అనంతపూర్ ఒకటి. ఈ అనంతపూర్ జిల్లాలో పద్నాలుగు నియోజకవర్గాలు ఉన్నాయి. పద్నాలుగు నియోజకవర్గాలు ఉంటే ఇక్కడ ఆ నందమూరి తారక రామ కొడుకు బాలకృష్ణ హిందూపూర్ నుంచి పోటీ చేస్తున్నాడు. ఇక్కడ హిందూపూర్ నుంచి పోటీ చేస్తున్నప్పటికీ ఖచ్చితంగా ఎప్పుడు దశాబ్దాలుగా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవాలని ఊళ్ళూరుతుంది. టీడీపీని మాత్రం ఓడించలేకపోతుంది. ఈ నేపథ్యంలో ఎలాగైనా ఈసారి టీడీపీని ఓడించాలని చెప్పేసి బాలకృష్ణ పైన ఒక మహిళను పోటీ చేశారు. ఆ మహిళ కూడా బీసీ నేత. మరి బీసీ నేత కావడంతో ఖచ్చితంగా ఇక్కడ పావులు కలిపేసి ఎలాగైనా గెలవాలని చూస్తున్నారు. మరి ఏదేమైనప్పటికీ ఉమ్మడి అనంతపూర్ జిల్లాలో రెండు వేల పద్నాలుగులో వచ్చి పద్నాలుగు నియోజకవర్గాలకు పన్నెండు టీడీపీ గెలిస్తే రెండు మాత్రమే వైసీపీ గెలిచింది. మరి ఆ రెండు నియోజకవర్గాలు ఏవంటే ఒకటి ఉరవకొండ ఒకటి గెలిచింది, తర్వాత అక్క ఉరవకొండ ఒకటి గెలిచింది, కదిరి ఒకటి గెలిచింది. ఈ రెండు నియోజకవర్గాలు మినహాయిస్తే మిగిలిన పద్నాలుగు నియోజకవర్గాలు పన్నెండు టీడీపీ గెలిచింది. అదే రెండు వేల పంతొమ్మిది విషయానికి వస్తే కనుక సీన్ అంతా రివర్స్ అయిపోయింది. ఉరవకొండ వైఎస్ టీడీపీ గెలిచింది. అదే ఇంకో నియోజకవర్గం ఓడిపోయింది ఏదైనా ఉంటే హిందూపూర్లో టీడీపీ గెలిచింది. ఈ రెండు నియోజకవర్గాల మీద అయితే ఇక్కడ కూడా పద్నాలుగులో పన్నెండు గెలిచింది. మరి ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్పేది ఏంటంటే యాభై రెండు నియోజకవర్గాల్లో నలభై తొమ్మిది గతంలో గెలుచుకుంటే మరి ఈ ఎన్నికల్లో యాభై రెండు నియోజకవర్గాలకు గాను వీళ్ళ లెక్కల ప్రకారం, వైఎస్ఆర్సీపీ లెక్కల ప్రకారం, లేదంటే ఇక్కడ జరుగుతున్న స్ట్రాటజీ లెక్కల ప్రకారం వైఎస్ఆర్సీపీ కంచుకోట కాబట్టి కడప పదికి పది గెలుస్తున్నాము, ఎటువంటి ఇబ్బంది లేదు కడపలో, అంటే కడప జిల్లాలో పదికి పది గెలుస్తున్నాము. అదేవిధంగా కర్నూలు జిల్లాలో పద్నాలుగు పద్నాలుగు గెలుస్తున్నాము. ఓ చిత్తూరు జిల్లాలో అన్ని అనుకూలిస్తే పద్నాలుగు పద్నాలుగు గెలుస్తాము. టాప్ ఫైట్ లో కనుక రెండు సీట్లు కనుక పోతే పన్నెండు నియోజకవర్గాలు ఖచ్చితంగా చిత్తూరు జిల్లాలో గెలుస్తున్నామని చెప్తున్నారు. మరి అనంతపూర్ జిల్లాలో పద్నాలుగు నియోజకవర్గాలు ఉంటే పద్నాలుగు నియోజకవర్గాల్లో పది ఖచ్చితంగా గెలుస్తామని వీళ్ళు చెప్తున్నారు. టోటల్ గా మనం చూసుకున్నట్లయితే ఆ రాయలసీమ జిల్లాలో యాభై రెండుకు గాను రాయలసీమ జిల్లాలో నలభై ఆరు సీట్లు వీళ్ళు జేబుల్లో ఉన్నాయి. ఎవరి వైఎస్ఆర్సీపీలో యాభై రెండు సీట్లకు గాను నలభై ఆరు స్థానాలు వీళ్ళు జేబుల్లో ఉన్నాయి. గతంలో నలభై తొమ్మిది గెలిస్తే ఈ ఎన్నికల్లో నలభై ఆరు సీట్లు ఖచ్చితంగా గెలుస్తాం. మిగిలిన మిగిలిన ఆరు నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో ఆ ఆరు ఆరు నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో ఆ ఆరు నియోజకవర్గాల్లో కూడా ఖచ్చితంగా అన్ని అవకాశాలు కనుక సానుకూలంగా ప్రతిఫలించి ఖచ్చితంగా వాళ్ళ కదిపిన పావులు కనుక నిజమైతే కనుక యాభై రెండుకి యాభై రెండు నియోజకవర్గాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటుంది. దీనికి ప్రధాన కారణం ఏంటంటే టీడీపీ జనసేన బీజేపీ పొత్తు పెట్టుకున్నప్పటికీ అక్కడ బీజేపీ కావచ్చు జనసేన కావచ్చు ఇంత కూడా ఇసుమంత కూడా ప్రభావం చూపే అవకాశం లేదు. దీనికి తోడు వాళ్ళకి ప్రభావం లేదు కాబట్టి దీనికి తోడు ముస్లిం ఓట్లు టీడీపీకి ఉన్న ముస్లిం ఓట్లు కూడా బీజేపీకి దూరం కావడంతో ఖచ్చితంగా ముస్లిం ఓట్లన్నీ గంపగుత్తగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పడ్డాయి. ఎస్సీ ఎస్టీ ఓట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పార్టీ ఓట్లు పడ్డాయి. అదేవిధంగా రెడ్డి సామాజిక వర్గం ఓట్లు ఎలాగో వైఎస్ఆర్సీపీకి కంచుకోటగా ఉన్నాయి. ఈ నేపథ్యంలో యాభై రెండు నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాయలసీమ జిల్లాలో నలభై ఆరు నియోజకవర్గాలు గెలవబోతుందని చెప్పేసి మనకు అందుతున్న సమాచారం. మరి ఒకటి రెండు సీట్లు మిస్ అయినా కూడా ఖచ్చితంగా నలభై నాలుగు నలభై ఐదు నియోజకవర్గాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంటాయి. మరి మిగిలిన నియోజకవర్గాలు పరిస్థితి ఏంది, మరి మిగిలిన జిల్లాల పరిస్థితి ఏంది అన్నది మిగిలిన వీడియోలో చూసుకుందాం. మరి అదేవిధంగా యాభై రెండు నియోజకవర్గాల్లో మేము అనుకున్న నలభై ఆరు నియోజకవర్గాలు గెలుస్తాయి. మరి మీరేమనుకుంటున్నారో మీ కామెంట్ రూపంలో కూడా తెలియజేయండి.